ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీకందరికీ శుభము కలుగునుగాక. ఈ వేకువ జామున ఉదయమున మీరందరూ వచ్చి మీరు ప్రార్థించుకున్నారు. మీ కొరకే కాకుండా మనుషులందరి కొరకు ప్రార్థించారు. ఆ ప్రార్థన ప్రభువారు విన్నారు, చూశాడు. ఆయా సమయాల్లో దేవుడు కార్యం చేస్తాడు. ఈ ప్రార్థనా జీవితం అనేది మనకిచ్చినటువంటి గొప్ప బహుమానం. ఎందుకు బహుమానము అన్నానంటే, ఇది ఒక సాధారణమైన వ్యక్తితో మాట్లాడుకున్నట్టు కాదు. సకల సృష్టికి కారణభూతుడైన సమస్తాన్ని నడిపిస్తున్న ఆ సృష్టికర్తతో మాట్లాడుకునే గొప్ప భాగ్యం ఇది. ఇంత గొప్ప భాగ్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఇంత గొప్ప భాగ్యాన్ని మనము అనుభవించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈ ప్రార్థన మనం మానకూడదు. ఎందుకు మానకూడదు? ఎవరైనా భాగ్యాన్ని వదులుకోరు కదా. ఒకనాడు ఇజ్రాయేల్ ప్రజలు సమూయేలు దగ్గరకు వచ్చి ఈ మాట మాట్లాడుతున్నారు. 1 సమూయేలు 7వ అధ్యాయం 8వ వచనం. మానక మా కొరకు ప్రార్థన చేయి,
మన దేవుడైన యెహోవాను
మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయనకు ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు యొద్ద మనవి చేసిరి.
ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయన ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు నొద్ద మనవి చేసిరి.
దేవునికి మహిమ కలుగును. మానక ప్రార్థన చేయి. శత్రువులు మనకి దాడి చేస్తారు. మనం ప్రార్థన మానిస్తే ఓడిపోతాం. ప్రార్థన మానిస్తే కష్టాలు వస్తాయి. ప్రార్థన మానిస్తే భరోసా దొరకదు. ప్రార్థన మానిస్తే ధైర్యం సరిపోదు మనకి. ప్రార్థన మానిస్తే ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోతాం. ఫిలిష్తీయులు అనగా శత్రువులు, శత్రువుల చేతిలో ఓడిపోతాం. కాబట్టి సమూయేలు ప్రవక్త గారు, పాస్టర్ గారు, దైవజనుడా, ప్రార్థన మానద్దు అని అక్కడ ప్రజలు మనవి చేస్తూ ఉన్నారు. అవును, ప్రార్థన మానిస్తే ప్రమాదంలో పడతాం. ప్రార్థన మానిస్తే భరోసా కోల్పోతాం. ప్రార్థన మానిస్తే ధైర్యము కోల్పోతాం. ప్రార్థన మానిస్తే మన జీవితంలో ఎన్నడూ చూడని నిరాశ, నిస్పృహ మిగిలిపోతుంది. ప్రార్థన మానక మనం ప్రార్థన చేయాలి. శత్రువుల చేతిలో నుంచి చిక్కుకోకుండా, శత్రువుల చేతికి చిక్కుకోకుండా తప్పించుకోవడానికి ప్రార్థన చేయాలి. బైబిల్ అంటది, ఒకరికొకరు ప్రార్థించుకోండి.
ఒకరి బాధలు ఒకరు షేర్ చేసుకోండి అంటది బైబిల్. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. దేవుడి స్వరాన్ని వింటూ ఉన్నారు మీరు.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
మీ పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనది, బహు బలమైనది గలది.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనది, అది గొప్ప బలమైనదట.
బలమైనది.
ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి.
ప్రార్థన చేసి.
మీ పాపాలను మీరు క్షమించబడుతూ ఒకరికొకరు స్వస్థత పొందాలంటే ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి. అందుకే మనము అందరం అంటాం, మా కొరకు ప్రార్థన చేయండి, మా సమస్యల కొరకు ప్రార్థన చేయండి అని చెప్తాం. ఇది ఏ మతంలోనూ కనబడదు, ఒక్క ఇందులో మాత్రమే కనబడుతుంది. మా కొరకు ప్రార్థన చేయండి. అవును, ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. ఇతరుల బాగు కొరకు ప్రార్థన చేయటం, ఇతరుల మేలు కొరకు ప్రార్థన చేయడం, ఇతరుల యొక్క కుటుంబాలు బాగుండాలి, పిల్లా పాపలతో చల్లగా ఉండాలి అని కోరుకునేది ఈ గొప్ప భక్తి దేవుడు మనకు నేర్పాడు. ఇది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మేలు జరగాలి. మన ఇరుగు పొరుగులందరూ పచ్చగా ఉండాలి. మన ఇరుగు పొరుగులందరూ సత్యంలోకి రావాలి. మన ఇరుగు పొరుగులందరూ కూడా మనలాగే ఆనందించాలి ప్రభువులు. ఇలా కోరుకుంటే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. సమూయేలును ఎందుకు వారు కోరారు మానక ప్రార్థన చేయమనంటే, అక్కడ శత్రువులు ఎదురుగా ఉన్నారు. ఆయన ప్రార్థన ఆపిస్తే శత్రువులు వచ్చి ఇజ్రాయేల్ మీద దాడి చేస్తారు, ఓడిపోతారు. అందుకే ఓడిపోకుండా ఉండాలంటే ప్రతిరోజు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనకు ప్రతిరోజు శత్రువు ఉన్నాడు, ప్రతిరోజు అపవాది శత్రువే. ఎప్పుడు ఏ అపవాది ఎలా దాడి చేస్తాడో తెలియదు. వాడి దాడిని తప్పించుకోవాలంటే మానక ప్రార్థన చేయాలి. ఈ రహస్యం చాలామంది తెలియక నెగ్లెక్ట్ చేస్తారు. ఈరోజు ఏం ప్రార్థన చేద్దాం, ఈరోజు ఏం వెళ్తాంలే, ఏం పర్వాలేదులే, అవునో లేదు చేసుకుంటారులే. కాదు, మనకిచ్చినాడు ఈ బాధ్యత, మానక ప్రార్థన చేసే బాధ్యత. ఈ బాధ్యతను మనం నెరవేర్చి ఆ సర్వోన్నతుడైన దేవునికి కృపకు పాత్రలు అవుదాం. ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ధన్యులు. ఈ మాటలు మీరు నేను అందరూ విన్నాం. దేవుడే మాట్లాడాడు. ప్రతిరోజు మానక ప్రార్థన చేస్తే ప్రమాదం నుంచి తప్పించబడతాం. అట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఈ యొక్క మాటలు విన్న వారందరూ కూడా ధన్యులు. దేవునితో సహవాసం చేసి ముందుకు సాగిపోదాం. ఆయన కృప మనకు నిత్యము ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్.